మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం, మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు. తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవి దారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు.
అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు?
అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు.
అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు
అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు. వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు, నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ.
ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది
అన్నాడు బాటసారి ఆ వరహాని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు.
అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి
అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. మాయా స్పర్శ. ఒకానొక ఊరిలో రాజయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి స్నేహ అనే ఒక చక్కని కూతురు ఉంది. రాజయ్యకు బంగారం అంటే ఎంతో ఇష్టం. అందుకే ఆ పాపను బంగారం అని ముద్దుగా పిలుచుకునేవాడు. అడిగినవన్నీ కొని ఇచ్చేవాడు. ఆ పాపను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. రాజయ్య తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసేవాడు. తన పొలానికి దగ్గరలో ఉన్న ఓ పెద్ద చెట్టును దేవతగా కొలిచేవాడు. నిత్యం దానికి నీళ్లు పోసి మొక్కేవాడు. ఒకరోజు రాజయ్య మంచితనాన్ని మెచ్చి వనదేవత ప్రత్యక్షం అయింది.
ఉన్నట్టుండి దేవత కనిపించడంతో అతని ఆనందానికి అంతేలేదు.
రాజయ్య, నీవు నన్ను ఇంతలా ఆదరించడం నాకెంతగానో సంతోషం కలిగించింది. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
దానికి రాజయ్య అస్సలు ఆలోచించకుండా
నేను నా చేతితో ఏది తాకితే అది బంగారంగా మారాలి.
అని వరం కోరాడు. దేవతకి తెలుసు ఇదేమంతా గొప్పవరం కాదని. అందుకే మళ్ళీ అడిగింది.
మరొక్కసారి ఆలోచించి చెప్పు.
కాని బంగారంపై తనకు ఉన్న ఇష్టం కారణంగా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు రాజయ్య. అతడు అడిగాడని కాదనకుండా
సరే, నీ ఇష్టం. ఇక నుంచి నీవు నీ చేతితో ఏది తాకితే అది బంగారంగా మారిపోతుంది
అని రాజయ్యకు వరం ఇచ్చేసి మాయం అయిపోయింది వనదేవత. రాజయ్య దేవత ఇచ్చిన వరం నిజం అవుతుందో లేదో తెలుసుకోవడానికి అప్పుడే చెట్టు మీద నుంచి పడిన మామిడి పండును ముట్టుకున్నాడు. అది వెంటనే దగదగా మెరిసిపోతూ బంగారు మామిడి పండుగా మారిపోయింది. దేవత వరం నిజం కావడంతో మహా సంతోషపడి ఒక్కసారి ఆ మామిడి చెట్టును కూడా ముట్టుకున్నాడు. అది మొత్తం బంగారుమయం అయిపోయింది
ఈ చెట్టును ఇక్కడే ఉండనిద్దాం. దీనిని చూసిన వాళ్ళు తమకు అవసరమైనంత బంగారాన్ని తీసుకుని వెళ్లి వాళ్ళ కష్టాలను తీర్చుకుంటారు.
అని ఇంటికి వెళ్ళాడు రాజయ్య. వనదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి తన చేయి తాకితే ఏదైనా బంగారం కావడం వరకు అంతా తన భార్యకు వివరించి చెప్పాడు. పరమ ఆనందంగా తన ఇంటిలోని వస్తువుల్ని కొన్నింటిని తాకి బంగారుమయం చేసి చూపించాడు. బోలెడు బంగారం తన కళ్ల ముందు మెరిసిపోతూ కనిపిస్తున్నందుకు అతడి భార్య ఆనందపడినా అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని భయపడసాగింది. కొద్దిసేపటికే బడికి వెళ్లిన వాళ్ళ అమ్మాయి స్నేహ ఇంటికి తిరిగొచ్చింది. వాళ్ళ నాన్నను చూస్తేనే ఆనందం పట్టలేక అంటూ పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చింది. కూతురిని ఎంతో గారాబం చేసే రాజయ్య పరమానంద భరితుడై తన రెండు చేతులతో పట్టేసుకున్నాడు. అంతే, మరుక్షణమే ఆ పాప జీవం లేని ఒక బంగారు బొమ్మగా మారిపోయింది. అది చూసి రాజయ్య నిర్ఘాంతపోయాడు. ఏం చెయ్యాలో పాలుపోలేదు. తనకు బంగారం అంటే ఇష్టమే కాని బంగారం కంటే ఎక్కువగా ప్రేమించే తన కూతురు స్నేహ లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడే కుమిలి కుమిలి ఏడ్చాడు. ఇక దుఃఖం ఆపుకోలేక దేవత కోసం ప్రార్థించాడు. దేవత ప్రత్యక్షం అయింది.
ఏమిటి రాజయ్య, ఏమైంది?
నాకు ఈ శక్తి వద్దు తల్లి, మా అమ్మాయికి మామూలు రూపం వస్తే చాలు.
నీకు అప్పుడే చెప్పానుగా మరొక్కసారి ఆలోచించుకోమని. అప్పుడు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏమైందో. సరే, నీ ఇష్టం. ఇక నుండి నీకు ఎలాంటి శక్తులు ఉండవు. మీ అమ్మాయి కూడా మామూలు మనిషి అయిపోతుంది.
ఇంటిలో బంగారంగా మారినవన్నీ మళ్లీ యథారూపంలోకి వచ్చాయి.
మామూలుగా మారిన కూతురు స్నేహాన్ని చూసుకుని రాజయ్య ఎంతగానో మురిసిపోయాడు. దాంతో అతనికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత నుండి తనకున్న దానితో హాయిగా తృప్తిగా జీవించడం నేర్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకి పోకుండా మనకు ఉన్నదానిలో ఆనందంగా ఉండడం మంచిది. పందెం కోళ్లు. ఒక ఊరిలో రెండు కోడి పుంజులు ఉండేవి. ఆ రెండింటికి అస్సలు పడేది కాదు. వాటి యజమానులది ప్రక్కపక్క ఇల్లు కావడంతో వాటి మధ్య ఒక పెద్ద గోడ అడ్డుగా ఉండేది. ఆ రెండు గోడ మీదకే చేరి బాగా అరుచుకునేవి. ఆ రెండు కోళ్లు ఉదయాన్నే లేచి అని ఒకేసారి అరిచేవి. ఆ కోడి కోతలు వినగానే ఊరిలోని వారంతా లేచి ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయేవారు.
చూసావా, నా కోత వినగానే ఊరిలోని వారంతా టక్కున లేచి ఎవరి పనులు వారు ఎంత చక్కగా చేసుకుంటున్నారో.
అబ్బో, మరీ అంత గొప్పలకు పోకో. వాళ్ళు లేచింది నా కోత విని. నేనే లేకపోతే ఈ ఊరిలో ఒక్క పని కూడా ముందుకు కదలదు.
ఎప్పటిలానే అలా ఆ రెండింటి మధ్య మాటామాటా పెరిగింది. ఒక వరలో రెండు కత్తులు ఏమడమన్న చందంగా ఆ ఊరికి ఏదో ఒకటి మాత్రమే యజమానిగా ఉండాలనుకున్నాయి. బలాబలాలు తేల్చుకునేందుకు పోటీ పడాలని నిర్ణయించుకున్నాయి. ఆ పోటీలో గెలిచిన పుంజుకు మాత్రమే యజమాని హోదాలో ఉదయాన్నే కోత కూసే అధికారం ఉంటుంది. ఓడినది కిమ్మనకుండా నెగ్గిన పుంజు చెప్పినట్టు వినాలి. రెండు పుంజులు పోటీకి ఏర్పాట్లు చేసుకున్నాయి. ఒక మంచి ముహూర్తం చూసి యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. పోరు మొదలైంది. ఆ రెండు అత్యంత బలమైనవి కావడంతో పోటీ చాలా గట్టిగా జరుగుతోంది. కొద్దిసేపటి తర్వాత మొదటి పుంజు గర్వంతో ఇలా అంది.
చూసావు మిత్రమా, నన్ను గెలవడం ఏమంత సులభం కాదు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఓడిపోయానని ఒప్పేసుకో, నిన్ను వదిలేస్తాను.
రెండో పుంజు కూడా ఏమాత్రం తగ్గకుండా అంతే గర్వంతో సమాధానం ఇచ్చింది.
ఓటమి భయం పట్టుకున్నట్టు ఉంది, అందుకే బేరాలు మొదలుపెట్టావు. లేదంటే రా తేల్చుకుందాం.
రెండూ మళ్లీ పోటీకి దిగాయి.
అదే సమయంలో ఆకాశంలో ఆహారం కోసం అన్వేషిస్తున్న ఒక గద్దకు పోటీ పడుతున్న కోడిపుంజులు కనిపించాయి. అసలే అది ఆకలి మీద ఉందేమో రివ్వున ఎగురుతూ కిందకి వచ్చింది. మితిమీరిన గర్వంతో జరగబోయే ప్రమాదాన్ని పసిగట్టలేకపోయాయా కోడిపుంజులు. ఇంకేముంది, గద్ద తన రెండు కాళ్లతో వాటిని అమాంతం ఎత్తుకుపోయింది. వాటి అహంకారణంగా ఊరికి యజమాని కావడం కాదు కదా, తమ ప్రాణాలనే ప్రమాదంలో పడేసుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, రెండింటి మధ్య పోరు మూడో దానికి లాభిస్తుంది. రెండు జింక పిల్లల స్నేహం. అనగనగా ఒక అడవిలో రెండు జింక పిల్లలు ఉండేవి. అవి చిన్ననాటి నుండి మంచి మిత్రులు. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే ఆహారాన్ని సంపాదించుకునేవి, కలిసే పంచుకుని తినేవి. వాటి ఆకలి తీరిన తర్వాత అడవంతా ఆనందంగా గెంతులు వేసేవి. ఒకసారి అలా సరదాగా గడుపుతున్న జింక పిల్లల దగ్గరకు గాలిలో ఎగురుకుంటూ వచ్చిన కాకి ఇలా అరిచింది.
పారిపోండి, పారిపోండి, వేటగాడు ఇటే వస్తున్నాడు, వెంటనే పారిపోండి.
కాకి మాటలు వినగానే రెండు జింక పిల్లలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగు తీశాయి. చాలా దూరం వెళ్లిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. పరుగులు పెట్టి బాగా అలసిపోయాయేమో విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాయి. ఒకచోట మట్టి పాత్రలో కొద్దిగా నీళ్లు కనిపించాయి. అసలే ఆ రెండు జింకలు చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్టు లేదు. ఆ పాత్రలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక్కదానికి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింక పిల్ల ఇలా అన్నది.
ఈ నీటిని నీవు త్రాగు, నాకు మరీ అంత దాహం లేదు.
లేదు లేదు, నీవే తాగు. నేను దేన్నైనా తట్టుకోగలను, నీవు దాహానికి ఆగలేవు.
అన్నది రెండవ జింక పిల్ల. అలా రెండు నీవు త్రాగంటే నీవు తాగంటూ వాదించుకోసాగాయి. ఇక లాభం లేదని చివరకు రెండు ఒకేసారి నీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాయి. రెండూ ఒకేసారి నీళ్లు తాగడం మొదలుపెట్టినా ఎంతసేపటికి పాత్రలో నీళ్లు తగ్గడం లేదు. ఇదంతా చెట్టు మీద ఉండి గమనిస్తున్న కోతి క్రిందకు దిగి ఆ జింకల దగ్గరకు వచ్చింది.
మీరు ఇద్దరూ నీళ్లను ఎందుకు తాగడం లేదు?
అని వాటిని అడిగింది.
నేను నీళ్లు త్రాగితే నా స్నేహితుడికి సరిపోవుగా.
నేను నా మిత్రుడి కోసమే తాగడం లేదు.
వాటి సమాధానం విని కోతి చాలా ఆశ్చర్యపోయింది.
మీరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి.
అని వాటిని ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తెలిసిన ఒక చిన్న కొలను దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అక్కడ తృప్తిగా నీళ్లు తాగి ఆ రెండు జింక పిల్లలు వాటి దాహాన్ని తీర్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహం ఏమీ ఆశించదు, ఇవ్వడమే నేర్పుతుంది.